నట సార్వభౌముడు అన్నగారు అయినటువంటి తారక రాముడు ఈ వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసిన నాయకులందరూ కూడా అన్నగారికి వర్ధంతిని ఘనంగా మన పట్టణంలో నిర్వహించుకున్నాము. అదేవిధంగా ఆ రోజుల్లోనే ఎన్టీఓడు ఎన్టీఓడు అని మన పెద్దలు అందరూ కూడా ఆ రోజులు చాలా చక్కగా పిలుచుకునేవారు అన్నగారిని. అతి తక్కువ కాలంలోనే ఒక హీరో, సినీ నటుడు ముఖ్యమంత్రి కావటం దేశంలో సంచలనమైంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గుండెల్లో రైలు పరిగెత్తించాడు అన్నగారు. తెలంగాణలో అయితే ఇప్పటికీ దేవుళ్లాగా కాకుండా మనసులో పెట్టుకొని ఆయన్ని ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తలుచుకుంటారు. ఎందుకంటే ఆ రోజు అక్కడ అణిచివేత ఎక్కువగా ఉంది, పట్టువాడి వ్యవస్థ, పటేల్ పట్టువాడి వ్యవస్థ, దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్న నాయకుడు. ఎందుకంటే అతి తక్కువ కాలంలో పార్టీ పెట్టాడు. అక్కడ జమీందారు వ్యవస్థ, పెత్తందారుల వ్యవస్థ బాగా ఉండేది. అందరు కలిసి మళ్ళీ ఏం చేస్తారో, పార్టీని భూస్థాపితం చేస్తారేమంత భయంగా జనంలో ఉన్నా కూడా ధైర్యంగా ఆ వ్యవస్థను రద్దు చేశాడు. చట్టాలను కూడా చాలా సంస్కరణలు చేశాడు. అలాంటి మహానుభావుడు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పార్టీని స్థాపించాడు, అది నిర్వీర్యంగా నడుస్తా ఉంది. మొన్న ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ పార్టీని భూస్థాపితం చేస్తానని చెప్పాడు. కానీ జనం ఆయన్ని పరిగెత్తించి పరిగెత్తించి ఎక్కడికో పంపించారు. అలాంటి ఆ మహానుభావుడు ఎక్కడున్నా కూడా ఆయన ఆశీస్సులు మన కార్యకర్తలకి, నాయకులు అందరికి కూడా ఉంటాయి, పార్టీకి ఉంటాయి. అదేవిధంగా బాబు గారు కూడా ఆయన ఆదర్శంగా ముందుకు తీసుకెళ్తున్నారు పార్టీని. ఆరు నెలల్లో గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసం సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ గుంతల్ని అంటే ఇప్పుడు రిపేర్ చేయడానికి పార్టీకి సీనియర్ నాయకుడైనటువంటి బాబు గారు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసిన బాబు గారికి.